బడా హీరోల పక్కన యాక్ట్ చేస్తూ ఒకప్పుడు టాలీవుడ్ లో ఓ ఊపు ఊపిన బ్యూటీ rakul preet singh ప్రేమికుడు జాకీ భగ్నానిని త్వరలో పెళ్లి చేసుకోబోతోంది. ఫిబ్రవరి చివరి వారంలో విదేశాల్లో డెస్టినేషన్ వెడ్డింగ్ తో ఒకటి కావాలని డిసైడ్ అయ్యారు. ఇప్పటికే ఏర్పాట్లు కూడా మొదలు పెట్టేశారు. అయితే పెళ్లి వేదిక విషయంలో మార్పులు జరిగాయి. మ్యారేజ్ విదేశాల్లో కాకుండా మన దేశంలో చేసుకోబోతున్నారు. దీనికి కారణం మోదీనే అని తెలుస్తోంది. కొద్ది రోజుల కింద మోదీ లక్షద్వీప్లో పర్యటించినప్పుడు జరిగిన రచ్చ అంతా ఇంత కాదు. లోకల్ టూరిజాన్ని ప్రోత్సహిద్దామంటూ మోదీ ఇచ్చిన పిలుపు మాల్దీవులకు మండిపోయేలా చేసింది. దీంతో అక్కడి మంత్రులు కొందరు విషం కక్కారు. ఇదంతా ఎలా ఉన్నా డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకోవాలనుకునే వారు వేరే దేశాలకు వెళ్లకుండా మన దేశాల్లోనే మంచి పర్యాటక ప్రదేశాలను సెలెక్ట్ చేసుకోవాలని మోదీ ఇచ్చిన పిలుపునకు దేశవ్యాప్తంగా మంచి స్పందన వస్తోంది. రకుల్ జంట కూడా తమ పెళ్లి మన దేశాల్లోనే గోవాలో చేసుకోవాలనే నిర్ణయానికి వచ్చినట్లు వారి కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ మధ్య అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్టకు హాజరైన ఈ జంట అక్కడ ప్రత్యేక పూజలు చేశారు. అయితే ఇప్పుడు మోదీ పిలుపుతో వాళ్ళు పెళ్లి వేదిక విషయంలో మార్పు చేసుకోవడంపై నెటిజన్లు ప్రశంసలు గుప్పిస్తున్నారు. ఇక అటు రకుల్ చేతిలో ప్రస్తుతం పెద్దగా చెప్పుకోదగ్గ సినిమాలేవీ లేవు. బాలీవుడ్ లో తమిళ్లో రెండేసి చొప్పున సినిమాలు చేస్తున్న రకుల్ తెలుగులో మాత్రం ఏ మూవీకి సైన్ చేయలేదు. ఈ మధ్య ఆమె యాక్ట్ చేసిన అయాలాన్ సినిమా తమిళ నట విడుదలై మంచి విజయం సాధించింది.